ఏ మిషన్ తీసుకున్నారు మీరు? డబుల్ ఎలివేటర్, సింగిల్ ఎలివేటరా?
డబుల్ డబుల్ ఇది డబల్.
డబుల్. ఎప్పుడు కట్టిల్లు పైసలు?
నిన్న.
నిన్న కట్టిల్లా? ఫీల్డ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఫోర్ టెన్ డేస్ అయితే.
టెన్ డేస్ అవుతుంది అన్న. బుల్లిగుండ అంటే ఎక్కడ? వరంగల్ దగ్గర వాగ్దేవి కాలేజ్.
వాగ్దేవి.
ఓకే అన్న. Friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన డబుల్ ఎలివేటర్ మిషన్ డెలివరీ అవుతుంది చూడండి. ఫిట్టింగ్ అవుతుంది, కస్టమర్లు వచ్చిళ్ళు. మన బుకింగ్ నడుస్తున్నాయి, సీజన్ స్టార్ట్ అయినాయి. అలా టైర్లు ఇట్లా ఫిట్ చేస్తున్నారు చూడండి. హెవీ టైర్లు ఇవి, జంబో టైర్లు. పర్ఫెక్ట్గా ఫిట్ చేస్తారు మన technicians. Double elevator standard maize deskarssiriagros మా బ్రాంచెస్ నర్సంపేట, మహబాద్, తరూర్, పరకాల్. ఇది చూడండి స్టిక్కర్ మనది. ఇది వచ్చేసి మన ఫోన్ నెంబర్. పర్వతగిరి డెలివరీ అవుతుంది, సారీ బొల్లికొండ, వరంగల్ దగ్గర బొల్లికొండ డెలివరీ అవుతుంది. ఇవన్నీ ఇది సింగిల్ ఎలివేటర్ వచ్చేసి వచ్చేసి సింగిల్ ఎలివేటర్ ముందు వచ్చి పెట్టి చేస్తారు చూడండి.
ఒక్కసారి రెడీ అయితే కాదు
కర్రీ మళ్ళీ ఎటు
ఊరికి పోతానా?
ఇవన్నీ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి మన కాడ మిషన్స్, కంకి మిల్లు.
రింగేసుకోపోయినా.
ఇది డబుల్ ఎలివేటర్, ఇది డబుల్ ఎలివేటర్, ఇవన్నీ సింగిల్ ఎలివేటర్. ఇంకో బండి కూడా వస్తుంది. ఇవన్నీ ఆల్మోస్ట్ బుకింగ్ బుకింగ్ నడుస్తున్నాయి. సీజన్ స్టార్ట్ అయింది. ఎవరికన్నా కావాలనుకుంటే మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టి ఆధార్ కార్డు పెట్టి ఫైవ్ థౌసండ్ కొట్టినా బుక్ చేసుకోవచ్చు. Siri Agro Agencies, Narsampet, Warangal district, near Ayyappa temple దగ్గర. బ్రాంచ్ వచ్చేసి మహబాద్, తొర్రూరు, పరకాల్, కాటారం. ఇవన్నీ సింగిల్ ఎలివేటర్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అగ్రికల్చర్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మేజ్ డిఎస్కర్స్ దీనిలో పొద్దురుడు కూడా పడతాయి. వీటికి ఈఎంఐ ఆప్షన్ అయితే లేదు, క్యాష్ అండ్ క్యారీ. ఇంకా రాలే వీటికి ఈఎంఐ ఆప్షన్. ఓన్లీ మన దగ్గర రోటోవేటర్లకు, బేలర్కి మాత్రమే ఈఎంఐ ఆప్షన్. ఫిట్టింగ్ అవుతుంది చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది ఈ బండి ఫైవ్ జీరో త్రీ నైన్కు.
రైతులకు సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం నర్సంపేటలో మెయిన్ బ్రాంచ్ మెయిన్ బ్రాంచ్ కారణం. ఈరోజు మన దగ్గర ఏం స్టాక్ ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి మనకు రివర్స్లో అష్టశక్తి వారిది, దీన్నే ఫల్టీ ప్లో అంటారు. ఇది వచ్చేసి మనకు four fifty K S forty five నుంచి పైకి ఆ రేంజ్లో ఇస్తారు దీనికి. ఫల్టీ ప్లో లోతు, భూమి లోతుగా రావడానికి దీన్ని వాడతారు. ఇంకా కల్టివేటర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి ఐదు పరణాలు ఫీల్డ్ టైగర్. ఇది వచ్చేసి రెడ్ కలర్లో ఉన్నాయి. ఇవన్నీ ఐదు పరణాలు కల్టివేటర్లు చూడండి. ఇవి కూడా ఐదు పరణాలు. ఇది ఐదు పరణాలు. ఇది కల్టివేటరు, నైన్ టెన్ కల్టివేటరు. ఇది వచ్చేసి మనకు శక్తిమాన్ బెలరు. దీని ప్రైస్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి మూడు లక్షల పదివేలు. స్కేల్ బెలరు మోడల్ వచ్చేసి ఎస్ఆర్బి ఫార్టీ ఫైవ్ శక్తిమాన్. ఇది వచ్చేసి మనకు double elevator double elevator machine ఇది చూడండి. Standard company twenty twenty five model, latest stock, మొన్న వచ్చిన స్టాకు. మన షాప్ అడ్రస్ వచ్చేసి వరంగల్ డిస్టిక్ నియర్ అయ్యప్ప టెంపుల్ దగ్గర సోనాలిక షోరూమ్ పక్కన ఉంటుంది. శక్ శక్తిమాన్ షోరూమ్, సిరి అగ్రో ఏజెన్సీస్. మన బ్రాంచ్ వచ్చేసి మహబూబాబాద్, నర్సంపేట, తొర్రూరు, పర్కాల్ నాలుగు బ్రాంచులు. మెయిన్ బ్రాంచ్ వచ్చేసి నర్సంపేట. ఎవరికైనా మిషన్ కావాలనుకుంటే నర్సంపేట నుంచి డిస్పాచ్ అయితే చూడండి. Standard double elevator, heavy heavy machine, twenty twenty five model, heavy టైర్లు, జంబో టైర్లు చూడండి. దీంతో మొక్కజొన్న, పొద్దురుడు, కందులు కూడా ఆడతాయి జల్లెడ మార్చుకుంటే. ఇది వచ్చేసి ఇది లిఫ్టు, ఇది లిఫ్టు ఇలా పోస్తే పైనుంచి మొక్కలు లిఫ్ట్ మోడల్లో తీసుకుపోయి మళ్ళీ దా దాని ద్వారా ట్రాక్టర్లు పోతాయి. దీనికి వచ్చేసి మనకు మూడు జల్లెళ్ళు చూడండి. ఇది ఒక్కటి, ఇది రెండు, ఇది మూడు, మూడు జల్లెళ్ళు. Heavy quality, heavy body, heavy మెటీరియల్తో తయారు చేసిన ఇది machine. Standard company maize thresher, standard maize thresher, Punjab manufacturing. చూడండి డబుల్ ఎలివేటర్, ఇది double elevator standard company. Friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు మనకు.